This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number 184. మరికొన్ని క్షణాల్లో హోమ్ మినిస్టర్ వాహనం పోలీస్ కాన్వాయ్తో పాటు అక్కడికి మీడియా కూడా కదిలి చేరుకుంటుంది. అదంతా చూస్తున్న స్నిగ్ధకి కళ్ళు తిరుగుతూ, వామ్మో ఏంటిది, హోమ్ మినిస్టర్ ఇక్కడికి రావడం ఏంటి అని అనుకుంటుంది. పోలీసులు ఆ నలుగురు రౌడీలని ఆధీనంలోకి తీసుకుంటే మీడియా ఆ రౌడీలని, శక్తిని, గాయపడిన చరితని ఫోకస్ చేస్తుంటాయి. ఇక పట్టుబడిన రౌడీల మొహంలో రక్తపు చుక్క కనిపించదు. చరిత ఫోన్లో తీసిన వీడియో క్లిప్పింగ్ డిఎస్పి చూసి తర్వాత ఆ క్లిప్పింగ్ని హోమ్ మినిస్టర్కి అందించి శక్తి సామ్రాట్ ఉన్న వాళ్ళ దగ్గరికి డిఎస్పి వచ్చి, మీరు చేసింది చిన్న సాహసం కాదు. కొన్ని రోజులుగా పోలీసులకి ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తూ సంచలనం సృష్టిస్తున్న ఈ కిడ్నాపర్ని పట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. I appreciate you శక్తి అని అంటుండగా వీడియో క్లిప్పింగ్ చూసిన హోమ్ మినిస్టర్ కూడా అక్కడికి వచ్చి సామ్రాట్కి శక్తికి షేక్ హ్యాండ్ ఇచ్చి, నిన్ను ఎలా మెచ్చుకోవాలో అర్థం కావడం లేదమ్మా, నిజంగానే ఒంటరిగా సాహసం చేసి వాళ్ళని పట్టుకున్నావు. హోమ్ మినిస్టర్ అయిన నేను డిఎస్పి వరకు వచ్చి ఈ కిడ్నాపర్ల గురించి మాట్లాడాను అంటే నా మీద ఎంత ఒత్తిడి ఉందో అర్థం చేసుకో. నిన్ను ఇలా చూసి చాలా గర్వపడుతున్నాను అంటూ మెచ్చుకుంటాడు. ఒక మినిస్టర్ నుంచి అలాంటి అప్రిషియేట్ రావటం శక్తి కూడా సంతోషపడుతూ thank you sir అని కృతజ్ఞతగా కాస్త నవ్వుతూ చెప్తుంది. కానిస్టేబుల్స్తో ఉన్న ఎస్ఐ వాళ్ళని అరెస్ట్ చేసి అక్కడే మీడియా ముందు పెట్టారు. క్షణంలో టీవీలో ఇదంతా బ్రేకింగ్ న్యూస్గా టెలికాస్ట్ అవుతుంటే కిడ్నాప్కి గురైన పిల్లల తల్లిదండ్రుల మొహాల్లో కాస్త ఆశ కనిపిస్తుంటుంది. రాజశ్రీ, శ్రావణి, చరిత ఇంట్లో చరిత వాళ్ళ అమ్మగారు లక్ష్మి టీవీలో వస్తున్నది చూసి ఆశ్చర్యపోతుంటారు. ఆఫీస్లో బిజినెస్ విషయాల గురించి డిస్కషన్ చేస్తున్న భరత్, ప్రకాష్ కూడా టీవీలో శక్తి కనిపిస్తుంటే ఆ న్యూస్ చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంటి దగ్గర ఒంటరిగా ఉన్న సౌమ్య కూడా భరత్ కోసం ఎదురు చూస్తూ ఆ న్యూస్ చూస్తుంటుంది. ఇక చంద్రమౌళి, గాయత్రి కూడా ఆ న్యూస్ చూసి షాక్ అవుతుంటారు. ఆ మీడియాలోనే వాస్తవ పత్రిక కూడా ఉంది కాబట్టి ఇంకా సంతోషపడుతూ అక్కడ మొత్తం కవరేజ్ చేస్తుంటారు. శక్తి వాళ్ళని ఫైట్ చేసి పట్టుకోవడం కూడా టీవీలో కనిపిస్తుంటుంది. ఇక అందరూ అక్కడ శక్తిని స్పెషల్గా చూస్తూ అప్రిషియేట్ చేస్తుంటే స్నిగ్ధకి నిప్పుల మీద నిలబడ్డట్టుగా ఉంటుంది.
అదంతా చూసి అరుణ్, వినోద్, చరిత కూడా సంతోషపడుతుంటారు. ఇక సామ్రాట్ సంతోషమైతే చెప్పలేం. భార్యకి గొప్ప పేరు వస్తుంటే అక్కడ అందరికన్నా ఎక్కువ, ఇంకా శక్తి కన్నా కూడా ఎక్కువ సామ్రాటే సంతోషపడుతుంటాడు. ఓహో, అందుకేనా శక్తికి సహాయం చేయడానికి వెళ్ళొద్దని నా పెద్ద బామర్ది నన్ను ఆపాడు అని అరుణ్ మనసులో అనుకుంటాడు. సంచలనం సృష్టిస్తున్న కిడ్నాపర్లు ఎట్టకేలకు దొరికారు. ఇంకా ఈ నలుగురి వెనక ఎవరున్నారు, కిడ్నాప్ అయిన ఆడపిల్లలు ఎక్కడ ఉన్నారు అనేది పూర్తి విషయాలు తెలియాల్సింది ఉంది అంటూ న్యూస్ యాంకర్లు అక్కడ న్యూస్ కవరేజ్ చేస్తుంటారు. హోమ్ మినిస్టర్ కూడా మీడియాతో మాట్లాడుతూ, సంచలనం సృష్టించిన ఈ కేసుకి ఒక దారి దొరికిందని అనుకోవాలి. పారిపోతున్న ఈ కిడ్నాపర్లని శక్తి పోరాడి వాళ్ళని పట్టుకుంది. ఈరోజు వాళ్ళు పోలీస్ చేతిలో ఉన్నారు అంటే దానికి ముమ్మాటికి కారణం శక్తి అని మాట్లాడుతుంటాడు. శక్తి కూడా మీడియాతో మాట్లాడుతూ, ఆ రౌడీలు నా ఫ్రెండ్ చరితని కిడ్నాప్ చేసి అఘాయిత్యం చేయబోయారు. ఆ సమయంలో మా మర్ది వినోద్, నా భర్త సామ్రాట్, మా అన్నయ్య అరుణ్ ఆ రౌడీల నుంచి చరితని సేవ్ చేశారు. కానీ ఆ రౌడీలు తెలివిగా చరితని గాయపరిచి పారిపోతుండగా నేను వారిని పట్టుకున్నాను అంటూ ఉన్న విషయం మీడియాకి చెప్తుంది. రాష్ట్రమంతా న్యూస్ చూస్తూ, శక్తి అంటే ఒకప్పుడు డ్రగ్ కేసులో అరెస్టైన అమ్మాయి కదా, ఇప్పుడు తనే సాహసించి ఆ కిడ్నాపర్ని పట్టుకుందంట అంటూ రాష్ట్రమంతా తన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. విషయం తెలుసుకున్న వాస్తవ పత్రిక ఎడిటర్ రామచంద్ర గారు కూడా అక్కడికి వచ్చి గాయపడిన చరిత క్షేమం గురించి తెలుసుకొని తర్వాత శక్తి చేసిన సాహసానికి శక్తితో కూడా మాట్లాడుతుంటారు. డిఎస్పి ఓ మినిస్టర్ని ఒక పక్కగా తీసుకువెళ్ళి శక్తి డ్రగ్ కేసు గురించి కూడా మాట్లాడుతుంటాడు. శక్తి డ్రగ్ కేసులో అరెస్ట్ కావడం నాకు కూడా గుర్తుంది. ఇలాంటి సాహస జర్నలిస్టులు మీడియా రంగంలో ఉండటం చాలా ముఖ్యం. ఆ అమ్మాయి నేరం చేసి ఉండదని నాకు కూడా అనిపిస్తుంది. త్వరగా ఆ డ్రగ్ కేసు ఛేదించి అసలైన నేరస్తుల్ని పట్టుకోండి. It's my order అంటూ హోమ్ మినిస్టర్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వస్తుంది. Thank you sir అంటాడు డిఎస్పి సంతోషపడుతూ. చాటుగా ఉండి ఆ విషయం విన్న స్నిగ్ధ గుండెల్లో ఒక్కసారిగా బాంబు పేలినట్టుగా అనిపించి గుటకలు మింగుతుంటుంది. ఇలాంటి సమయంలో వాళ్ళకి సెక్యూరిటీ కూడా చాలా అవసరం. సెక్యూరిటీతో వాళ్ళని ఇంటికి చేర్చండి అని చెప్పి హోమ్ మినిస్టర్ అక్కడి నుంచి బయలుదేరుతూ మళ్ళీ ఒకసారి సామ్రాట్, శక్తి, చరిత, వినోద్ అందరితోటి మాట్లాడి వెళ్ళిపోతాడు.
మరి కాసేపటికి డిఎస్పి సామ్రాట్ని పక్కకు తీసుకెళ్ళి శక్తి డ్రగ్ కేసు గురించి కూడా హోమ్ మినిస్టర్తో చర్చించానని, హోమ్ మినిస్టర్ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిందని సామ్రాట్కి చెప్తుంటాడు. అది విని సామ్రాట్ సంతోషపడుతుంటే స్నిగ్ధకు మాత్రం చెమటలు పడుతుంటాయి. మళ్ళీ కలుద్దాం సామ్రాట్, ఇక ఈ కిడ్నాపర్ల వెనుక ఎవరున్నారనేది కూడా ఛేదించాలి. అలాగే శక్తి కేసు గురించి కూడా ఇక ఫోకస్ జరుగుతుంది, నువ్వు వర్రీ అవ్వకు అని చెప్పి డిఎస్పి వెళ్ళిపోతాడు. మరి కాసేపటికి మీడియా కూడా అంతా కవరేజ్ చేసి వెళ్ళిపోతుంది. సార్, మీ అందరినీ జాగ్రత్తగా ఇంటి దగ్గర చేర్చమని హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది అంటాడు ఎస్ఐ. ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉండాలి, ఇక వెళ్దాం పదండి అని సామ్రాట్ అంటుంటే, ఇంటి దగ్గర మా అమ్మకు కూడా కంగారు పడుతుంటుంది సామ్రాట్ గారు, జరిగిందంతా టీవీలో చూస్తుంటుంది కదా, అమ్మ టెన్షన్గా ఉండొచ్చు, అందుకని నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్తాను అంటుంది చరిత. ఇవాళ నైట్ వెళ్ళి రేపు మార్నింగ్ వచ్చేసే చరిత అని శక్తి చెప్పి, వినోద్ ముందు తన గాయానికి ట్రీట్మెంట్ చేయించి జాగ్రత్తగా తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అంటూ ఈసారి వినోద్కి సీరియస్గా ఆర్డర్ వేసింది శక్తి. ఎందుకు, వెంట పోలీసులు ఉన్నారు కదా, తను వెళ్తుందిలే అంటుంది స్నిగ్ధ. అది విని శక్తి తన వైపు షార్ప్గా ఒక చూపు చూస్తుంది. ఆ చూపు చూసి తను దడుచుకుంటూ ఉంటే, ఆల్రెడీ ఒకసారి దెబ్బతిని ఉండి కూడా మళ్ళీ ఒంటరిగా ఎలా పంపిస్తాము అని సామ్రాట్ కూడా స్నిగ్ధ మీద కాస్త సీరియస్ అయ్యి, వినోద్ తనని పంపించిరా అంటాడు. ఎందుకులేండి, నేను వెళ్తాను అంటుంది చరిత వినోద్ మీద కోపంతో. నువ్వు మాట్లాడకు, వినోద్ నిన్ను దగ్గరుండి డ్రాప్ చేసి వస్తాడు అంటూ శక్తి కోప్పడుతుంది. అవును చరిత, నీ విషయంలో ఇంకొకసారి రిస్క్ తీసుకోలేను, పద డ్రాప్ చేసి వస్తాను అని వినోద్ అరుణ్ కారు వైపు వెళ్తుంటే, శక్తి తన వెంట తీసుకొచ్చిన చరిత ఫోన్ని, మనీ పర్స్ని తనకి అందించి, వెళ్ళేటప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోవడం మర్చిపోకు, రేపు మార్నింగ్ ఇంటికి వచ్చేసేయ్ అని చెప్తుంది. సరే అని చెప్పి చరిత వెళ్ళి వినోద్ పక్కన కారులో కూర్చుంటుంది. వాళ్ళ వెనకనే ఒక పోలీస్ వాహనం కూడా వెళ్తుంది. ఇక మీ ముగ్గురు కూడా వెళ్ళండి, నేను నా బైక్ మీద వస్తాను అంటుంది శక్తి. అసలే ఫైట్ చేసి నీరసించి ఉన్నావు, వాళ్ళిద్దరూ కారులో వెళ్తారులే, నిన్ను బైక్ మీద తీసుకెళ్తాను అని, బావా నువ్వు స్నిగ్ధని తీసుకుని కారులో వెళ్ళు, నేను శక్తి బైక్ మీద వస్తాము అంటాడు సామ్రాట్. అందరూ కారులోనే వెళ్ళొచ్చు కదా, మళ్ళీ బైక్ ఎందుకు అంటుంది స్నిగ్ధ. వాళ్ళు ఎలా వస్తే నీకెందుకు, పద మనం వెళ్దాం అంటూ అరుణ్ కారు వైపు వెళ్తుంటే శక్తిని కోపంగా చూస్తూ స్నిగ్ధ అరుణ్ వెంట వెళ్తుంది.
వాళ్ళ కారు వెళ్ళగానే పోలీసులు వారిని కూడా ఫాలో అవుతుంటారు. ఆ తర్వాత సామ్రాట్ బైక్ స్టార్ట్ చేస్తే శక్తి వచ్చి వెనుక కూర్చుంటుంది. వాళ్ళ వెనుక పోలీస్ వాహనం కూడా వెళ్తుంటుంది. ఇలా రోడ్డు మీద సామ్రాట్ శక్తి వెళ్తుంటే అటు పక్కగా భరత్ కారు ఆగి ఉంటుంది. కారులో భరత్తో పాటు ప్రకాష్ కూడా ఉంటాడు. వాళ్ళిద్దరూ బైక్ మీద వెళ్ళడం, వాళ్ళ వెనక పోలీస్ వాహనం సెక్యూరిటీగా వెళ్ళటం భరత్ ప్రకాష్ కంట్లో పడుతుంది. చూస్తూ ఉండగానే ఆ సామ్రాట్ శక్తి బాగా దగ్గరవుతున్నారు సార్. ఇందాక మీడియాలో నా భర్త సామ్రాట్ అని సంబోధించింది గుర్తుందా అంటూ ప్రకాష్ భరత్ని రెచ్చగొడుతుంటాడు. అది గుర్తు చేయగానే భరత్ పిడికిలి బిగిస్తూ, ఎందుకు గుర్తులేదు, నాకు అంతా గుర్తుంది, చూస్తూ ఉండగానే వాళ్ళిద్దరూ దగ్గరవుతున్నారు అని అంటాడు. ఆ శక్తి సామ్రాట్ కలిసిపోతున్నారనే ఆరాటం నీకంటే ఎక్కువ నా మనసులో ఉంది. ఎప్పటినుంచో ఆ శక్తికి కాపు కాసి ఉన్నాను, ఇంతవరకు తన్ని దక్కించుకోలేకపోయాను అని అనుకుంటాడు ప్రకాష్ మనసులో. భరత్ ఆ కోపంలో ఉండగా సౌమ్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. చిరాగ్గానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఏంటి బావా, తొందరగా ఇంటికి రమ్మని చెప్తే 12 అవుతున్నా కూడా ఇంటికి రాలేదు. టీవీలో కిడ్నాప్ రౌడీలు చూపిస్తుంటే ఒంటరిగా ఇంట్లో ఉండటానికి నాకెంత భయమేస్తుందో తెలుసా అని అంటుంది నిజంగానే భయపడుతూ. దీనిదొక గోల అని కాసేపట్లో వస్తానులే అని చెప్పి ఫోన్ పెట్టేసి మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తూ, అసలు మా అత్త ఏ ఊరు వెళ్ళింది ప్రకాష్ అని అడుగుతాడు. అదేదో వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసి వస్తానని చెప్పి వెళ్ళింది సార్, ఏ ఊరు అనేది నాకు కరెక్ట్గా తెలీదు అంటాడు తడబడుతూ. మా అత్తకు నేను ఫోన్ చేస్తుంటే అసలు కాంటాక్ట్లోకి రావడం లేదు. నీకేమైనా ఫోన్ చేస్తే అత్తని త్వరగా ఇంటికి రమ్మని చెప్పు, ఈ సౌమ్య గోల భరించలేకపోతున్నాను అంటూ చిరాగ్గా కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తుంటాడు. అప్పటి వరకు తగ్గిన వర్షం మళ్ళీ జోరుగా మొదలవుతుంది. ఓ హాస్పిటల్లో చరిత గాయానికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తుంటే వినోద్ లక్ష్మి గారితో ఫోన్ మాట్లాడుతూ, మరి కాసేపట్లో చరిత ఇంటి దగ్గర ఉంటుందా ఆంటీ, మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, కాసేపట్లో వచ్చేస్తాము అని చెప్తుంటాడు. సరే వినోద్, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని లక్ష్మి గారు కూడా కంగారుగా చెప్తూ ఫోన్ పెట్టేసింది. డాక్టర్ తన గాయానికి బ్యాండేజ్ వేసి, ఈ ట్యాబ్లెట్స్ వాడుతూ ఓ 2 రోజులు రెస్ట్ తీసుకుంటే గాయం తగ్గుతుందమ్మా అని చెప్పి కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తారు. మరి కాసేపటికి వినోద్ తన్ని తీసుకుని వెళ్తుంటాడు. ఇద్దరి మధ్య మాటల్లేవు, మౌనమే రాజ్యమేలుతుంది. వినోద్ డ్రైవ్ చేస్తూ తన మొహం వైపు చూసేసరికి చరిత కోపంగా కనిపిస్తుంటుంది.
సారీ చరిత, నేను టైంకొచ్చి నిన్ను తీసుకుని వెళ్ళాల్సింది, ఇదంతా నా వల్లే అంటాడు వినోద్. నీ మీద నాకు చాలా కోపంగా ఉంది, బట్ నువ్వు ఇలా చేయటం వల్ల ఒక మంచి కూడా జరిగిందనే ఉద్దేశంతో చాలా వరకు నీ మీద కలిగిన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. అయినా నువ్వు ఆ టైంకి చేరుకోకపోయి ఉండి ఉంటే నా జీవితం ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది. తన మాటలకు సైలెంట్ అయిపోయి వర్షంలో డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. అరుణ్ స్నిగ్ధ ఇంటికి చేరిన సామ్రాట్ శక్తి మాత్రం వర్షంలోనే బైక్ మీద వస్తుంటారు. అయ్యో, బైక్ పక్కకు పెట్టి మనం కూడా కారులో వెళ్ళాల్సింది కదా అంటుంది శక్తి. అలా వెళ్తే ఇలా వర్షంలో తడిచే మంచి మూమెంట్ మిస్ అయ్యేవాళ్ళం. నేను ఇలా బైక్ మీద ఎక్కించుకొని వర్షంలో వెళ్తుంటే నాకు మాత్రం పారా హుషారులాగా ఉంది అంటాడు సామ్రాట్ జోషిగా బైక్ డ్రైవ్ చేస్తూ. జలుబు చేసి జ్వరం వస్తే అంతకన్నా హుషారుంటుంది అంటూ శక్తి సెటైర్లు వేస్తుంటుంది. ఇలా కొద్దిసేపటికి అందరూ ఎదురు చూస్తూ ఉండగా సామ్రాట్ శక్తి తడి బట్టలతో బైక్తో ఇంటి ముందుకు వచ్చారు. సామ్రాట్ ఇక పోలీసు వాళ్ళని పంపించి శక్తిని తీసుకుని లోపలికి వచ్చాడు. రాజశ్రీ వాళ్ళిద్దరికీ టవల్స్ ఇచ్చి త్వరగా తలలు తుడుచుకొని బట్టలు మార్చుకొని, లేదంటే జలుబు చేసి ఆరోగ్యం పాడవుతుంది అని చెప్తుంది. పిల్లలు నిద్రపోయారా అక్క అడుగుతాడు సామ్రాట్ తల తుడుచుకుంటూ. నిద్రపోయారు తమ్ముడు, పింకీ వాళ్ళ మా రూమ్లోనే పడుకుందిలే అంటుంది శ్రావణి. స్నిగ్ధ శ్రావణి కిచెన్లోకి వెళ్ళి వాళ్ళకి పసుపు మిరియాల పాలు కలిపివ్వండి అని అంటుంది రాజశ్రీ. సరేనమ్మా అని చెప్పి శ్రావణి స్నిగ్ధ కిచెన్లోకి వెళ్తారు. ఉరుములు మెరుపులతో వర్షం ఇంకా పెద్దగా అవుతుంది. వినోద్ తని డ్రాప్ చేసి లక్ష్మి గారికి తను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అందించి తిరిగి వెళ్ళటానికి రెడీ అవుతుండగా, మీరు వెళ్ళాల్సిన రూట్ ఇప్పటికే వాటర్తో నిండిపోయి రోడ్లు కట్టయ్యాయి సార్. ఈ నైట్ మీరు వీరింట్లోనే ఉండి రేపు మార్నింగ్ వెళ్ళండి అంటాడు వాళ్ళతో వచ్చిన పోలీసులు. దాంతో వినోద్ చరిత వాళ్ళింట్లోనే లాక్ అయిపోతాడు. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.